ఓం నమః శివాయ. ఈరోజు మనం ధనుస్సు రాశి వారి గురించి మాట్లాడుకుందాం. రానున్న 24 గంటల్లో ధనుస్సు రాశి వారు జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది. వారికి ఆస్తియోగం పట్టబోతుంది. ఇది కేవలం ఒక రోజు లేదా ఒక నెల అదృష్టం కాదు, ఏకంగా 10 ఏళ్ల పాటు వారి జీవితాన్ని స్థిరపరుస్తుంది. ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ధనుస్సు రాశి వారి యొక్క అదృష్టం ఎలా కలగబోతుందో, 10 ఏళ్ల పాటు వారి జీవితం ఎలా సెటిల్ అవుతుంది మరియు వారికి ఎదురయ్యే ఆ పెద్ద మలుపు ఏమిటి అనే విషయాలను వివరంగా తెలుసుకోవచ్చు. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఓం లక్ష్మీదేవియే నమః అని కమెంట్ చేయండి. వివరాల్లోకి వస్తే 12 రాశులలో 9వ రాశి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి అధిపతి బుధుడు. ధనుస్సు రాశిలో జన్మించిన వాళ్ళ గురించి చూసుకున్నట్లయితే కనుక వీరికి న్యాయకత్వపు లక్షణాలు అనేవి ఎక్కువగా కలిగి ఉంటాయి. వీరు ఏ రంగంలో ఉన్నా సరే వీరైతే నాయకులుగా వ్యవహరించడం కోసమే ఇష్టపడుతూ ఉంటారు. వీరు ఎప్పుడూ కూడా పెద్ద పొజిషన్లో ఉండేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది ప్రైవేట్ సంస్థ కావచ్చు లేదా ప్రభుత్వ సంస్థ కావచ్చు. ఈ రాశి వ్యక్తులు ఎప్పుడూ కూడా శాసించేటటువంటి స్థానంలోనే ఉండేందుకు ప్రయత్నం చేస్తారు, బాగా కృషి చేస్తారు. ఒక విధంగా చెప్పాలంటే ధనుస్సు రాశి వారికి సహజ సిద్ధంగానే న్యాయకత్వపు లక్షణాలు అనేవి ఉంటాయి. అదేవిధంగా ఈ రాశిలో పుట్టిన వారు రాజకీయ నాయకులుగా ఎదుగుతారు. అటువంటి అవకాశాలు కూడా అధికంగా ఉంటాయి. వీరికి ఏ అంశంలో అయినా సరే ముందడుగు వేసి మీరు సమస్యలనైతే పరిష్కరించుకుంటూ అటువంటి ఆలోచన అనేవి సమయస్ఫూర్తిగా అలాగే చాకచక్యంగా ఈ ధనుస్సు వారి చాలా అధికం అని చెప్పుకోవచ్చు. రాశిలో పుట్టిన వారు ఎవరైతే కానీ తొందరగా కలిసిపోయే గుణాన్ని కలిగి ఉంటారు, ఎక్కువగా కలిసిపోతారు. ఈ ధనుసు రాశి వాళ్ళ గురించి చూసుకున్నట్లయితే కనుక వీరు అతి ముఖ్యంగా క్రమశిక్షణను, దీనితో పాటుగా ఆరోగ్యానికి, దీనితో పాటుగా సమయపాలనకు ప్రాధాన్యత అనేది చాలా ఎక్కువగా ఇస్తారు. ఎవరైనా సరే ఈ రాశి వారిని భయపెట్టి లొంగ తీసుకోవడం అనేది దాదాపు అసాధ్యం అని చెప్పుకోవాలి. అయితే ఈ ధనుసు రాశి వారు స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, వీరు ఎంతటి ఉన్నతమైన స్థానాల్లో ఉన్నా కూడా జీవితంలో ఇంకా ఏదో ఒకటి సాధించాలనేటటువంటి తపన అనేది వీరిలో అధికంగా ఉంటుంది. ఇదే వీరి జీవితంలో ఉండేటటువంటి మైనస్ పాయింట్గా చెప్పుకోవాలి. వీరు ఎప్పుడూ కూడా సుఖంగా ఉండేందుకు ముందు చాలా కష్టపడుతూ ఉంటారు. వీరు ఏదైతే కష్టపడతారో దానికి పదింతలు ఫలితం అనేది వస్తుంది. వీరి మంచు మనసు కలిగిన వాళ్ళు ఈ ధనుసు రాశి వాళ్ళు. ఈ రాశి వారికి రాబోయే 24 గంటల్లో గ్రహాల యొక్క అనుకూలమైన కలయిక కారణంగా ఆస్తియోగం అనేది పడుతుంది. ఈ అదృష్ట యోగం వల్ల వారికి భూములు, స్థలాలు, ఇల్లు వంటి స్థానాలు రూపంలో వస్తుంది.
రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నవారు లేదా పాత ఆస్తులు అమ్మకాలకు పెట్టిన వారికి ఈ యోగం ఒక గొప్ప వరంగా పనిచేస్తుంది. ఈ సమయాన్ని డబ్బు దాచడానికి, కొత్తగా పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టడానికి కూడా సరైన సమయంగా ఉంటుంది. రాబోయే 24 గంటల్లో ఈ రాశి వారిని అదృష్టం స్వయంగా వెతుక్కుంటూ వారి గుమ్మం వద్దకు వస్తుంది. చాలా కాలంగా కోర్టుల చుట్టూ తిరుగుతున్న ఆస్తి విభేదాలు, తగాదాలు ఈ సమయంలో పరిష్కారమయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా పెద్దలు జోక్యంలో లేదా నమ్మకమైన మధ్యవర్తుల సలహాల సూచనలతో ఆస్తి వివాదాలు శాశ్వతంగా పరిష్కారం అవుతాయి. మీరు ఎంతగానో ఆశించిన ఇల్లు, పొలాలు, స్థలాలు వంటి స్థిరాస్తులు తప్పకుండా ఈ రాశి వారికి దక్కబోతూ ఉన్నాయి. సాధారణంగా ఈ రాశి వారికి వారి సొంత బంధువులతోనే ఆస్తి సమస్యలు, విభేదాలు తలెత్తడం జరుగుతూ ఉంటుంది. ఆస్తి వివాదాలు సంబంధించి కోర్టు కేసులతో ఎంతో కాలంగా సతమతం అవుతూ ఉన్నారు. రాబోయే రోజుల్లో తప్పకుండా శుభవార్త వింటారు. ఆస్తిపరంగా పట్టబోయే ఈ అదృష్ట యోగం వల్ల వారి యొక్క దీర్ఘకాలిక ఆర్థిక సమస్యలన్నీ కొన్నింటికి పరిష్కారం లభించే సూచనలు కూడా ఉన్నాయి. ఈ శుభయోగం కారణంగా ఈ రాశి వారికి కేవలం ఆస్తి లాభమే కాకుండా ఇంట్లోని వృత్తిపరమైన రంగంలో గొప్ప శ్రేయస్సు కలుగుతుంది. వారు పెట్టే చిన్న చిన్న పెట్టుబడులు కూడా దీర్ఘకాలంలో పెద్ద ఆర్థిక లాభాలను తీసుకువస్తాయి. అన్ని రకాలుగా మీరు సానుకూలంగా ఉంటూ విజయాన్ని అందుకుంటారు. ఇలా ఏకంగా 10 ఏళ్ల పాటు ఈ రాశి వారి జీవితం అనేది సెటిల్ అయిపోతుంది. మరో 10 ఏళ్ల పాటు వారి ఆర్థికంగా వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఈ రేంజ్లో వారికి డబ్బు అనేది ఎటువంటి లోటు లేకుండా సమృద్ధిగా రాబోతుందని చెప్పుకోవచ్చు. రేపటి నుంచి మొదలుకొని వారికి గొప్ప అవకాశాలు రానున్నాయి. దాంతో వారు చేసే ఏ ప్రయత్నమైనా సానుకూలమైన ఫలితాలను ఇస్తుంది. వారు ఏ చిన్న పని చేసినా కూడా విజయలక్ష్మి వారిని వరిస్తుంది. కుటుంబ సభ్యులు పూర్తి సహకారం లభించడం వల్ల వారు చేపట్టే ఏ పనైనా సరే తప్పకుండా సత్ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో వారికి ఆకస్మికంగా ధనలాభాలను పొందే అవకాశం ఉంది. ఈ రాశి వారి కెరియర్ సానుకూలంగా సాగుతుంది. కెరియర్లో అద్భుతమైన పురోగతి కనిపిస్తుంది. కొత్త వ్యాపార మార్గాలను, ఆలోచనలను అన్వేషించడానికి పాత ఆస్తి వివాదాలు అనేవి పూర్తిగా పరిష్కారం అవుతాయి. తెలివైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఆర్థికంగా మీకు లాభం చేకూరుతుంది. ఈ రాశిలో పుట్టిన వ్యక్తులు ఆదాయానికి ఎప్పుడూ లోటు అనేది ఉండదు. కానీ అనవసరమైన వృధా ఖర్చులు మాత్రం ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఖర్చు విషయంలో కాస్త కంట్రోల్గా ఉండటం మంచిది. అలాగే వృత్తి ఉద్యోగాలలో వారికి అప్రయత్నంగా ధనలాభం కలుగుతుంది. వారి వృత్తి జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతుంది. వ్యాపారంలో కొత్త ఆలోచనలు, వ్యూహాలు అమలు చేసి ఆర్థికంగా పెద్ద లబ్ధి పొందుతారు. వారికి సంబంధించిన వ్యక్తిగత సమస్య ఒకటి పరిష్కారం అవుతుంది. వారి సంతాన వృద్ధిలోనికి వస్తుంది. అదేవిధంగా వారికి ఉన్న ఆర్థిక సమస్యలకు ఆశించిన పరిష్కారం లభించి కొత్తగా ఇల్లు లేదా వాహనం కొనుగోలు సంబంధమైన ప్రయత్నాలను ప్రారంభించడానికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. శత్రువులు కూడా మిత్రులుగా మారి వారికి అండగా నిలబడే అద్భుతమైన అవకాశం ఉంది. రాబడి మార్గాలు అనే విధాలు అనుకూలంగా ఉంటాయి. కొన్ని ముఖ్యమైన వ్యవహారాల్లో వారి జీవిత భాగస్వామ్య సలహాలు, సూచనలు కూడా తీసుకుని ముందుకు వెళ్ళటం చాలా మంచిది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. రావాల్సిన పాత సొమ్ము సకాలంలో వారికి చేతికి అందుతుంది. కుటుంబంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. వారు దైవ కార్యాలకు హాజరవుతారు. ఇంటా బయట కొద్దిగా ఒత్తిడి ఉన్నప్పటికీ వారు చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. నిరుద్యోగులకు అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. మిత్రులతో మీ మాటకు విలువ, గౌరవం పెరుగుతుంది. ఈ సమయంలో వారి మనసులోని కోరికలు నెరవేరుతాయి. ఒక వ్యక్తిగత సమస్యకు పరిష్కారం అనేది లభిస్తుంది. సన్నిహితులతో బాధలు దక్కకుండా ఉంటే మంచిది. కొత్త వ్యక్తులతో స్నేహబంధాలు బలం పుంజుకుంటాయి. ఇంటా బయట బాగా ఒత్తిడి ఉన్నా కూడా అదనపు ఆదాయ ప్రయత్నాలకు పట్టుదలగా కొనసాగిస్తారు. అయితే ప్రయాణాలలో, ఆహార నియమాలలో జాగ్రత్తలు వహించడం చాలా అవసరం. వృత్తి జీవితంలో వారికి ఏమాత్రం తీరిక లేని పరిస్థితి ఏర్పడుతుంది. వారు తలపెట్టిన పనులన్నీ అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. రియల్ ఎస్టేట్, లిక్కర్ వ్యాపారం, రాజకీయాలు, ఇతర పెద్ద బిజినెస్ రంగంలో ఉన్న వారికి అనుకూల వాతావరణం కనిపిస్తుంది. కుటుంబ సంబంధమైన వివాదాలు కూడా సద్దుమణుగుపోతాయి. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగవుతుంది. ఇకపోతే ఈ రాశి గల వ్యక్తుల జీవితంలో ఎదురవ్వబోయే ఆ బిగ్ ట్విస్ట్ గురించి వివరంగా తెలుసుకుందాం. అదేంటంటే మీ భార్య తరపున ఏదైనా ఆస్తి విషయంలో మీకు బోర్డు ద్వారా రావాల్సిన ఉండగా ఆ శుభ సమయంలో ఆ ఆస్తి హఠాత్తుగా మీ చేతుల్లోకి రావటం జరుగుతుంది. తద్వారా మీరు కలలో కూడా ఊహించినటువంటి పెద్ద మార్పులను ఈ జీవితంలో చూస్తారు. అసలు ఇది ఏ విధంగా జరగబోతుంది, ఇది సాధ్యమా అని మీరు అసలు ఊహించి ఉండరు. ఈ అదృష్టం మీకు కలిసి వస్తుంది. ఇక మీ భార్యకు సంబంధించిన ఆ డబ్బు రాదు అనుకుని మీరు ఎప్పుడో వదిలేసుకున్న కూడా కోర్టు ద్వారా ఆ ఆస్తి మీ పేరు మీదకు వస్తుంది. ఈ ట్విస్ట్ మీ లైఫ్లో పూర్తిగా చేంజ్ చేస్తుంది. ఈ ధన లాభంతో మీరు మరింత ధనాన్ని కూడబెట్టి వాటికి తెలివిగా ఖర్చు పెడతారు. ఈ రాశివారు తమ జీవితంలో వివిధ రకాల సమస్యలు, కష్టాల నుంచి బయటపడడానికి, అనేక రంగాల నుంచి ఫలితాలు సాధించడానికి, జాతకరీతిగా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి కొన్ని పరిహారాలను తప్పకుండా పాటించాలి. ఆ పరిహారాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రాశి వ్యక్తులు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం మరియు లక్ష్మీదేవి పూజలు చేయటం వల్ల సమస్యలు నుంచి బయటపడతారు. గత కొన్నేళ్లుగా వీరు పడుతున్న ఆర్థికపరమైన ఇబ్బందుల నుండి బయటపడాలంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన తప్పకుండా చేయాలి. లక్ష్మీ పూజలు చేయడం వల్ల కూడా సమస్యల నుండి తప్పించుకుంటారు.
వారికి తూర్పు, ఉత్తర దిక్కుల సింహద్వారాలు బాగా కలిసి వస్తాయి. ఎరుపు రంగు రుమాలు ఉపయోగించుకోవడం చాలా మంచిది. ఎందుకంటే ఇది వారికి అదృష్టాన్ని తెస్తుంది. మీరు ఎక్కడైనా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీ జేబులో ఎరుపు రంగు రుమాలు ఉండేటట్లుగా చూసుకోండి. ఇక గురువారం చేసేటటువంటి విష్ణు పూజలు మీకు చాలా మేలు చేస్తాయి. ఆలయంలో పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తులు యొక్క పాదాలు తాకి వారి నుంచి ఆశీర్వచనాలు తీసుకోవటం. ఇంతకుముందు మనం చెప్పుకున్న విధంగా రానున్న 24 గంటల్లో ఈ రాశి వారికి ఆస్తియోగం కలిసి రావడంతో ఈ ఒక్క ఆస్తి ద్వారా వీరి జీవితం వెనక్కి చూసుకోలేనంతగా మారిపోతుంది. అంతేకాకుండా వీరి తర్వాత తరాలు కూడా కూడబెట్టినటువంటి డబ్బు, ఆస్తి ఏదైతే ఉందో అదంతా కూడా వారు సద్వినియోగం చేసుకోవడంతో ఈరోజు వీరు పడుతున్న కష్టాలన్నీ తొలగిపోయి ప్రతి కష్టంలో నుంచి ఆ రూపాయి నుంచి ఎంతో కొంత తీసి పక్కన దాచడం అనేది చేస్తారు. ఈ రాశి వారు అలా చేయడం వల్ల వీరు ఊహించినటువంటి డబ్బు నిల్వలో ఉంటారు. అలాగే మేము ఇంత డబ్బు దాచిపెట్టామా, మా వల్ల అయ్యిందా ఇంత డబ్బు దాచిపెట్టడం అని వీళ్ళు ఆశ్చర్యపోయే విధంగా ఆ యొక్క పెట్టుబడి అంటే సేవింగ్స్ అనేవి ఉంటాయని చెప్పుకోవచ్చు. ఆ రేంజ్లో మీ లైఫ్ సెటిల్ అవుతుంది. ధనుస్సు రాశిలో పుట్టిన వీళ్ళు వినండి, రాబోయే 4 రోజులు మీ జీవితంలో చాలా కీలకమైనవి. ఆ ఆకాశంలో గ్రహాల స్థానాలు మారుతున్నాయి. దాని ప్రభావం నేరుగా మీ మీద పడబోతుంది. అందుకే ఈ కొద్ది రోజులు మీరు ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామి విషయంలో రాబోయే 4 రోజులు మీరు మీ జీవిత జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశివారు నిన్నటికన్నా ఈ రోజు కన్నా కూడా రేపు ఎంతో ఆనందంగా గడపాలి అనేటటువంటి ఉద్దేశంతో ఉంటారు. ఎప్పటికప్పుడు కొత్తగా సంతోషంగా ఉండడం ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి కోపం కలిగించే సంఘటనలు, పాత విషయాలు సహా చాలా బాగా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. అదేవిధంగా పెట్టిన డబ్బు, దాచిన వస్తువులు వీరు మర్చిపోతూ ఉంటారు. రాబోయే 4 రోజులలో గ్రహాల ప్రతికూల ప్రభావం వల్ల ఈ బలహీనతలనే లక్ష్యంగా చేసుకుని వారి జీవితంలో సున్నితమైన అంశాలపై, ముఖ్యంగా దాంపత్య జీవితంపై ప్రభావం చూపబోతుంది. ఈ రాబోయే రోజుల్లో అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన రంగం వారి వైవాహిక జీవితం. గ్రహాల ప్రతికూలత వల్ల యొక్క పునాదులనే కదిలించే ప్రయత్నం చేస్తుంది. సాధారణంగా పెద్దగా పట్టించుకొని చిన్న చిన్న విషయాలు కూడా ఈ రోజుల్లో భూతద్దంలో కనిపించే పెద్ద గొడవలకు దారితీయొచ్చు. ఉదాహరణకు ఇంటిని శుభ్రంగా ఉంచకపోవడం, సమయానికి ఫోన్ చేయకపోవడం, చెప్పిన మాట వినకపోవడం వంటివి కూడా తీవ్ర వాగ్వాదానికి కారణం కావచ్చు. ఈ రాశి వారు పరిపూర్ణతను కోరే స్వభావం ఈ సమయంలో మరింత తీవ్రమై భాగస్వామితో గొడవలు జరగచ్చు. సో మీరు చెప్పాలనుకున్నది ఒకటి, బయటకు వచ్చేది మరొకటి కావచ్చు.
సో దీనివల్ల కించపరిచే మాట్లాడడం, వారి కుటుంబ సభ్యులను నిందించడం వంటి జరగవచ్చు. ఒకసారి నోరు జారితే దానిని వెనక్కి తీసుకోలేరు. అది బంధంలో శాశ్వతమైన గాయాన్ని మిగల్చవచ్చు. సో దీనివల్ల మీ భాగస్వామి అభిప్రాయాలు విలువ ఇవ్వకపోవటం, వారిని తక్కువ చేసి మాట్లాడడం జరుగుతుంది. నా మాటే నెగ్గాలి అనే ధోరణితో సంబంధాన్ని నాశనం చేస్తుంది. ఇద్దరూ పట్టుదలకు పోవటం వల్ల సమస్య పరిష్కారం కాకుండా మరింత జటిలమైపోతుంది. ఈ సమయంలో మనసు ప్రశాంతంగా ఉండదు. ఎప్పుడూ మర్చిపోయిన పాత సంఘటనలన్నీ గుర్తు తెచ్చుకొని ఇప్పుడు వాటిని ప్రస్తావించి గొడవ పడుతూ ఉంటారు. నువ్వు అప్పుడు కూడా ఇంతే చేశావు వంటి మాటలు భాగస్వామిని తీవ్రంగా గాయపరుస్తాయి. ఈ అంశం వినడానికి చాలా భయానకంగా ఉంటుంది. కానీ దీనిని సరిగ్గా అర్థం చేసుకోవాలి. మీ మధ్య మూడవ వ్యక్తి ప్రవేశం జరిగే అవకాశం ఉంది. అంటే మూడో వ్యక్తి ప్రవేశం ఎల్లప్పుడూ వివాహేతర సంబంధం అని అర్థం కాదు. రాహు ప్రభావం దీనికి అనేక రూపాలను ఇస్తుంది. ఉదాహరణకు ఎవరో వచ్చి మీ ఆయన లేదా మీ ఆవిడ ఫలానా వారితో నవ్వుతూ మాట్లాడుతూ ఉన్నారు అని చెప్పగానే దానిని మనసులో పెట్టుకొని లేనిపోని ఊహించుకొని గొడవ పడడం. ఇక్కడ ఆ చెప్పిన వ్యక్తి మూడో వ్యక్తి అవుతాడు. అత్తగారు, ఆడపడుచు, తల్లిదండ్రులు లేదా ఇతర దగ్గరి బంధువులు మీ భార్యాభర్తల మధ్య విషయాల్లో అతిగా జోక్యం చేసుకోవడం కూడా మూడో వ్యక్తి ప్రవేశమే. వారి మాటలు విని మీరు మీ భాగస్వామిని సంబంధాన్ని పాడు చేసుకునే ప్రమాదం ఉంది. వారు మంచి కోసమే చెప్పినప్పటికీ గ్రహస్థితి సరిగ్గా లేనప్పుడు అది మీకు ప్రతికూలంగానూ అర్థమవుతుంది. పాత ప్రేమికులు లేదా స్నేహితుల నుండి అకస్మాత్తుగా ఒక సందేశం రావటం లేదా వారు తారసపడడం జరగవచ్చు. ఇది మీ భాగస్వామిలో అనుమానాల్ని, అభద్రతని భావాన్ని రేకెత్తించవచ్చు. వివాహేతర ఆకర్షణ ఇది అత్యంత ప్రమాదకరమైనది. గ్రహాల బలహీనత, దాంపత్య సుఖంలో లోపించడం వల్ల మనసు పక్కదారులు పట్టే అవకాశం ఉంటుంది. కార్యాలయంలోనూ బయట ఆరోగ్య వ్యక్తి పట్ల ఆకర్షణ కలగవచ్చు. ఈ సమయంలో కలిగే ఆకర్షణ కేవలం తాత్కాలికమై. సో జాగ్రత్తగా ఉండండి. ధన్యవాదాలు.